హాయ్ అండి, తెలుగు కుకింగ్ కల్చర్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఒక పాతకాలం నాటి పిండి వంటను మీకు చూపించబోతున్నాం. అవే కొయ్య చెగోడిలు, మెత్తని చెగోడీలు అండి. ఇది చాలా సింపుల్గా ఎంతో రుచిగా మన ఇంట్లో ఉండే సింపుల్ ఐటమ్స్తోనే చేసేసుకోవచ్చు. ఇది పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది, ఎందుకంటే ఇందులో కారం అది ఎక్కువగా ఉండదు. సో ఇవాళ ఇంకా లేట్ చేయకుండా ఈ పాతకాలం నాటి అద్భుతమైన పిండి వంటను మొదలుపెట్టేద్దాం పదండి. ఈ పిండి వంటకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. మేమైతే పావు కేజీ బియ్యం తీసుకున్నామండి, 250 గ్రామ్స్ అనమాట. అలాగే ఒక గ్లాస్ నిండుగా మినపప్పును తీసుకున్నాం. మీరు గ్లాసు లెక్కలో చూసుకుంటే గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక 2 స్పూన్ల తెల్ల నువ్వుపప్పు, అలాగే ఒక 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు. ఉప్పు కారం అనేది మీ చాయిస్ అండి, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూన్ ఇంగువ. ఇంగువ వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఇంగువ తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం మినపప్పుని మంచిగా కలుపుకొని ఫైన్ పౌడర్ అయ్యే విధంగా గ్రైండింగ్ అనేది చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, చాలా ఫైన్ పౌడర్ అయ్యేలా గ్రైండింగ్ చేసుకోవాలి. రఫ్గా ఉంటే ఈ చెగోడీల టెక్స్చర్ అనేది డ్యామేజ్ అవుతుంది. మీరు చూసే విధంగా గ్రైండింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనం గ్రైండింగ్ చేసుకున్న ఆ పిండిని వేసేసుకుందాం. అలాగే అందులో 2 స్పూన్స్ ఉప్పు, అలాగే 2 స్పూన్స్ కారం, అదేవిధంగా ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. ఒక విషయం, ఈ స్టేజ్లో బాగా కలుపుకుంటే తరువాత పిండి తయారైన తర్వాత టేస్ట్ అనేది సమానంగా వస్తుంది. ఇంగువ కొంచెం మాత్రమే వేసుకోండి, ఎక్కువైతే స్మెల్ డామినేట్ చేసేస్తుంది. ఇప్పుడు ఇందులో నీళ్ళని స్టెప్ బై స్టెప్గా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు అనేవి వేసేసుకోకండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. అప్పుడే మీకు ఆ టెక్స్చర్ అలాగే కన్సిస్టెన్సీ అనేది ఒక ఐడియా వస్తుంది. మీకు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్లో చెప్పాలంటే మేము తీసుకున్న 250 గ్రామ్స్ బియ్యానికి 3/4 గ్లాస్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అయినా సరే నీళ్లు ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవడమే మంచి పద్ధతి. అలాగే మరొక విషయం, ఇందులో మనం మినపప్పు వేసాం కాబట్టి ఇది పిండి కలుపుకుంటున్నప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఎలాస్టిక్ లాగా చేతికి అంటుకుంటుంది. దాన్ని చూసి కంగారు పడి నీళ్ళు ఎక్కువ వేసేసుకోకండి. అది ఒక నిమిషం మనం బాగా కలుపుకున్న తర్వాత నార్మల్ కన్సిస్టెన్సీకి వచ్చేసి ఆ అంటుకోవడం అనేది కూడా పోతుంది. మనం చేసుకునే కొయ్య చెగోడీలు ఫైనల్ అవుట్పుట్ అనేది ఇప్పుడు మనం కలుపుకునే ఈ ఒక్క నిమిషం పనిలోనే ఉంటుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చేసుకోండి, మర్చిపోకండి. అలాగే ఇప్పుడు ఇలా ఒక 40 to 50% మనం పిండిని కలుపుకున్న తర్వాత అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే కన్సిస్టెన్సీ చాలా చక్కగా వస్తుంది. కాబట్టి ఇలా సగం పిండిని కలుపుకున్న తర్వాత అందులో ఒక చెంచా ఆయిల్ అయితే వేసుకోవడం మర్చిపోకండి, ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు మరొక్క నిమిషం సేపు ఈ పిండిని చక్కగా కలిపేసుకుంటే అయిపోయినట్టే.
అలాగే మరొక విషయం, ఈ పిండి మొత్తం కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఒక్క 10 నిమిషాల సేపు అలా రెస్ట్ ఇస్తే మనకి కొయ్య చేగోడీలు టెక్స్చర్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు మన కొయ్య చేగోడీలు షేప్ చేసుకుందాం. ఒక చాపింగ్ బోర్డ్ లేదా ప్లేట్ తీసుకోండి. మీ చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని మీరు చూస్తున్న విధంగా కొంచెం దలసరిగానే చేగోడీల చక్రాలు చేసుకుందాం. మనం రెగ్యులర్గా ఎన్నో పిండి వంటలు చేస్తుంటాం, కానీ ఈ పాతకాలం నాటి పిండి వంట మనకి బయట స్వీట్ షాపుల్లో కూడా ఎవరూ అమ్మరు. కాబట్టి మనకి ఇంట్లో దొరికే ఈ సింపుల్ ఐటమ్స్తోనే ఇది ఒకసారి చేసుకుంటే మీ ఇంటిల్లిపాదికి ఎంతో నచ్చుతుంది. అప్పుడప్పుడు ఏదైనా ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు మన రెగ్యులర్ పిండి వంటల్లా కాకుండా ఇది చేసుకుంటే చక్కగా సెట్ అవుతుంది. అలాగే ఇది ఈవినింగ్ టైం టీ కాఫీల్లో కూడా స్నాక్ ఐటెం లాగా చాలా బాగా సెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో మాకు ఆ విషయం చెప్తారు. ఇప్పుడు కొన్ని తెల్ల నువ్వుపప్పు వేసుకొని ఈ పిండి ముద్దని తీసుకొని అందులో ముంచుకొని ఒత్తుకుంటే మన నువ్వుపప్పుతో కూడా ఈ కొయ్య చేగోడీలు అనేవి చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం కలుపుకున్న పిండిని చేగోడీల్లో చుట్టేసుకొని అప్పుడు అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నవి ఒకదానికొకటి అంటుకుపోతుందని కానీ షేప్ పోతుందన్న ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ చేగోడీలని అందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్ అస్సలు యూజ్ చేయొద్దు. ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్ అంతా మనకి మీడియం ఫ్లేమ్లోనే అవ్వాలి. అలాగే మరొక విషయం, ఈ చేగోడీలు ఆయిల్లో వేస్తున్నప్పుడు మరీ ఎక్కువ చేగోడీలు ఒకేసారి వేసేసుకోకండి. కొంచెం అవి ఫ్రై అవ్వడానికి ఈ ప్యాన్లో స్పేస్ సరిపోయిన విధంగా చూసుకొని చేగోడీలు వేసుకోండి. అప్పుడు ఆ ఫ్రైయింగ్ టెక్స్చర్ అనేది చక్కగా వస్తుంది. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలాగా వాటిని రెండు వైపులా తిప్పుతూ సమానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే మన కొయ్య చేగోడీలు రెడీ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, ఇలా మన కొయ్య చేగోడీలు రెడీ అయిపోయాయి. ఈ పొంగల్ సంక్రాంతి సీజన్లో ట్రై చేయడానికి ఇది ఒక పర్ఫెక్ట్ హోమ్ రెసిపీ. ఈ విలేజ్ స్టైల్ పిండి వంట చాలా టేస్టీగా ఉంటుంది. టీతో కానీ కాఫీతో కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ సూపర్ కాంబినేషన్ ఇది. మీకు ఈ రెసిపీ నచ్చితే మా వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం మాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.